హలో,
ఏం చేస్తున్నావురా?
బెండకాయలు తిత్తానా?
సరేరా, మనోళ్ళని తీసుకొని 5 నిమిషాలలో నా ఇంటి ముందు ఉండాలి.
ఎందుకు? అరే ఎందుకు అడిగేసిండు? అర్జెంట్ అన్నాడు. ఎందుకని అమ్మ చెప్పనా పోవాలి.
అరే బంటిగారు రాలేదేంద్రా?
పత్తేడవేనరా ముందైతే ఎందుకు రమ్మన్నా చెప్పు.
pubg ఆడడానికి రా పిలిచిండ్రు అందరిని.
pubg ఆడడానికి ఇక్కడ ఎందుకు ఆన్లైన్ ఉంటే సరిపోదా?
పొలం కాడ పోయేటోని నచ్చిన నేను.
అయినా నేను pubg ఆడా.
ఎందుకురా?
ఇది వరకు 100 సార్లు చికెన్ నేను పెట్టినా, ఒక్కసారి కూడా చికెన్ పంపించలే.
కనీసం కోట సీజ కూడా పంపలే కారా.
అరే ఆగుర్రా, ముందు నేను చెప్పేది వినండి రా.
సరే చెప్పు మరి.
నేను చెప్పేది మొబైల్లో కాదురా, మన ఊళ్ళో ఆడదాం.
ఊళ్ళేనా?
ఎలా?
నేను చెప్తా కానీ మనకి ఇంకొకరిని చూడుర్రా.
అరే చంటి సెల్ సరే, అరే సెల్ సరే,
ఎందుకురా నీ శల్యమైందిరా?
నా సెల్ స్విచ్ ఆఫ్ అయింది.
సరే ఇత్తగాని ఎందుకు చెప్పు.
అరే మా ఇంటికాడ చికెన్ ఆడలేరు, ఈ pubg game ఆడనా చికెన్ నేను గెలుచుకొని తృప్తి పడతా.
సూపర్ రా, ఇంట్లో మా అన్నది ఉన్నది తెచ్చుకోపో.
అరే thank you మామా, పోయేదానా.
సరే స్టార్ట్ చేద్దాం మరి.
సరేరా,
ఓకే చేద్దాం.
అన్న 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 మింగుతాం ఆడతాం.
అరే మీకెందుకు ఆటలు, ఇంట్లో పోయి చదువుకోపోరి.
ప్లీజ్ ప్లీజ్ నేను ఆడతా.
ఆ గేమ్ దగ్గర ఎలా గారు?
వీళ్ళు ఇవ్వకుండా మా సెల్లు దొరికాయా?
Let's go మామా,
లేడీస్ గో.
అరే లేడీస్ గో కాదురా, let's go రా మామ.
ఏదైతే అయింది, let's go.
let's go.
Let's go.
నెంబర్ 2 నువ్వు ఇటెళ్ళు, నెంబర్ 3 నువ్వు అటెళ్ళు, నెంబర్ 4 నువ్వు వెనక్కి వెళ్ళు.
అరే మీరు అటు మంచిగా మంచిగా వెళ్ళి వేరు, ఇటు ఇల్లు ఇలా పోనటు.
సరే నేను అటు వెళ్తా, నువ్వు ఇటు వెళ్ళు. ఇది మనోడా వేరే టీం వాడా?
నెంబర్ 1 వచ్చాయి.
వస్తున్నా, let's go.
అరే నెంబర్ 1 నెంబర్ 2 ఆగురా రే.
అరే నెంబర్ 4 వస్తాడు, ఆపరా.
నెంబర్ 1 కన్నీ. అరే ఇలా బుల్లెట్లు కారా? అరే మీరెక్కడ చేర్చిర్రా?
నీకేమన్నా సెల్లు మాకు లేవా?
అరే నన్ను ఏం చేయకూడదా, నేను మీ దాంట్లో వస్తా.
సరే ఇంకోసారి మాకు సెల్ ఇస్తావా?
సరే ఇస్తా.
గో.
మన ముగ్గురం ఒకటే టీం.
ఆగు ఆగు, నీ శత్రువుని కాదు, నేను ఊరికెళ్ళొస్తున్నా.
నిజమా? బ్యాగులు ఏమున్నాయిరా?
ఏం లేదు చూసుకో.
సరే ఇంకోసారి కనబడక వెళ్ళిపో.
ఏ శత్రు, మోహన్,
అరే నేసేరా.
ఎంత మోసం చేసావురా.
Winner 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 winner.
Number 1 where are you?
Number 2 వస్తానా. అరే నెంబర్ 2 మనం అందరిని వేసేద్దాం రా.
సరే సరే.
అందరు అలా చంపేద్దాం. అరే ఏమైందిరా?
ఏముందిరా, పరాకాశం తీసుకొచ్చి pubg ఆడవంటివి తగలని చోట బ్లేడ్ దాకా కాదురా. కొన్ని నీళ్ళ నీరా.
నీళ్ళెందుకురా, ఎనర్జీ డ్రింకే ఉంది.
అయ్యి పారా. Let's go మామా.
రారా మామ నా వెనక.
ఏమై మామా, ఏమై? లే మామా, లే మామా, లే లే లే. అరే ఎనర్జీ డ్రింక్ ఇరా. అరే నాకు తాగత్తలేదురా మామ, ఇది తీసుకొని గిట్ట తాగాలమా. అరే అయిపోయింది కారా. అరే సంపితే కారా నన్ను.
అరే ఏమైంది?
అరే ఏమైందిరా?
అరే మనోళ్ళు ఇద్దరిని చంపిర్రు, వాళ్ళని వేసేయాలి.
సరే పారా.
చచ్చి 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 చచ్చి.
అరే గన్నులు రా.
అరే ఎయిర్ స్కోప్ దొరికిందిరా.
అరే అక్కడ ఎవరో ఉన్నారా?
అరే బాబా మామ ఇంకా ఇవ్వలేడుగా.
నేనున్నా. Winner winner chicken dinner, winner winner chicken dinner, winner winner chicken dinner. అరే రారా, మనం విన్ అయినాం, మనం విన్ అయినాం రా. అరే విన్ను మనదేరా.
విన్ను మనది కాదు, మాది.
అరే మోసం చేశారు కాదరా.
మేము మోసగాళ్ళకే మోసగాళ్ళం.
మోసాలకే మోసగాళ్ళం. Chicken dinner, chicken dinner, chicken dinner, inner chicken dinner, inner chicken dinner, inner chicken dinner. కానీ ఇక నేను ఒక కల వచ్చింది తెలుసా?
ఏం కదా,
మనం pubg ఆడినామట, చికెన్ డిన్నర్ పెట్టినామట.
మనం కళ్ళల్లో చికెన్ డిన్నర్ కొడతాం, బయట చికెన్ కథం చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా AK entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని
క్లిక్ చేయండి.
చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
బాయ్.